హాయ్ అందరికీ. కార్తీక మాసంలో గౌరీ వ్రతం చేసుకుంటున్నాను అనమాట. గౌరీ పూజ ఈరోజు శుక్రవారం రోజు నోముకుంటున్నాము. మా సైడు నోములు అంటారు. గౌరీ వ్రతం నోములు రెండు ఎవరికి అర్థమయ్యేటట్లు వాళ్ళ భాషలో చెప్తున్నాను అనమాట. ముందు రోజే గురువారం అలికి పెట్టుకున్న పేడ కాబట్టి మట్టి నేల కదా, అందుకని ముందు నైటే అలికి పెట్టుకొని పొద్దునైతే బండలు అన్నీ చేసుకొని ముందే కార్తీకాలు కదా చల్లనీళ్ళ స్నానము పూజ అన్నీ మూడుకు లేచింటే అన్ని పనులు ఇట్లయినాయి నాకు. మళ్ళీ భక్ష్యాలు చేసే పనులు ఉంటాయి నోములు కాబట్టి. శనగ బ్యాళ్ళు నైటే నానబెట్టిన పూజ చేసింటే పూజ కాదు అలానే చూడాలనిపిస్తుంది. ఈరోజైతే కట్టెల పొయ్యి అంటియాలనుకున్నా. వంట కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్యాస్ మీద అయితే లేట్ అవుతుంది, తొందరగా కాదనుకుంటున్నాను. కెటిల్ పొయ్యి అయితే బాగా పెద్దగా మండుతుంది కాబట్టి. ఇంకా గ్యాస్ గీస్ అన్నీ నీట్గా అన్నీ తుడిచిపెట్టుకొని ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట. ఉదయాన పూజ అయిపోయినాక ఈ షాటలో ఉన్నటి వల్ల గౌరమ్మకు కావాల్సినటి వల్ల నైటే అన్నీ తీసి పెట్టిన అనమాట. ఒక్కలు ఆకులు అన్నము రెండు సేర్లు వండిన వంచుతున్నాను అనమాట గంజి. ఇవన్నీ గ్యాస్ మీద ఉడకాలంటే లేట్ అవుతుంది కదా, కొంతమందిని పిలిచి భోజనాలు పెడతాను అనమాట నోములు నోమితే. అందుకని గ్యాస్ మీద అయితే నాకు లేట్ అవుతుందని కెటిల్ పొయ్యి మీద పెట్టుకున్నా. అక్కడ వంట చేసుకుంటూనే గౌరమ్మకి చాట పూజించుకుంటున్నాను అనమాట. ఫస్టే కడిగి పెట్టిన, కొంచెం ఆరినాక మళ్ళా వాళ్ళు బుక్క పిండి కుంకుమ కట్టింటారు అనమాట, దారాలు ఇచ్చేవాళ్ళే. ముందు చాటనైతే గౌరమ్మ అనుకోవచ్చు. అన్నీ సర్ది పెడితే అవి వచ్చి మనకి కథ చెప్పేటప్పుడు ఈజీ ఉంటుంది అనమాట. ఇంట్లో మనం ఒక్కరమే కాబట్టి అక్కడ ఆ పని చేసుకుంటే ఇక్కడ ఈ పని. మా ఆయన లాస్ట్కి వేయించి పెట్టంటే కూడా వేయించి పెట్టాడు. మనం చేసేది నోములకి సద్దగారెలు అనమాట. ఇంకా పూజకి ఎవరన్నా వచ్చిన వాళ్ళు పెట్టనీకే భక్ష్యాలు, తెలగలకి అన్నిటికీ భక్ష్యాలు అనమాట. ఇరవై ఒక్క గారెలు, ఇరవై ఒక్క ఆకులు, ఇరవై ఒక్క ఒక్కలు, అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి నైటే ఎంచి అన్నీ తీసి పెట్టిన అనమాట. ఆకులు ఒక్కలు ముక్కలు ముక్కలు పోకుండా నీట్గా ఉన్నాయి ఒక్కలు తీసి గౌరమ్మకి నీట్గా సర్ది పెడుతున్నాను అనమాట. ఒక్కరం ఉంటాం కాబట్టి ఏదన్నా మర్చిపోతామేమో మర్చిపోతామేమో అవి వచ్చినప్పుడు తిప్పాలన్నట్టు ఆలోచిస్తాను నేను ప్రతిదీ. ఇక్కడ అన్నం అయింది, వంకాయ గ్యాస్ మీద చేసిన, ఇక్కడ చారు ఉడికింది కెటిల్ పొయ్యి మీదనే. ఇంకా మిక్స్ పట్టేటివి వల్ల కొన్ని మిస్ అయినాయి. వీడియోలే ఇంట్రెస్ట్ పెడుతున్నా అనుకో కొన్ని మిస్ అవుతాయని నేను వీడియో మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలే. కొన్ని కొన్ని సార్లు పోయినాయి, తీయలేదు సరిగా. భక్ష్యాలు మటుకు బాగా చేస్తాను. ఇప్పటికైతే అయ్య వచ్చినాడు కాబట్టి కొంత వర్క్ చేసి పూజ అయిపోయినాక అయ్య కథ చెప్పి నోము నోమి పోయినాక మళ్ళా చేసిన అనమాట. నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి నా బిడ్డ అయ్య కాళ్ళకి కడిగి దండం పెట్టుకుంటాము ఎవరన్నా ఒకరం. నేను చేసేదాన్ని, కాకపోతే నేను పొయ్యి కాడ ఉన్నాను కాబట్టి నా పెద్ద బిడ్డ అప్పుడప్పుడు వచ్చింది. కొంచెంసేపు అయింది వచ్చి నోములకి నోములకి కొంచెం స్టోర్లో కొత్తగా కార్డు వచ్చింది. అందుకని హైదరాబాద్ నుంచి అప్పుడప్పుడుకి వచ్చి రెండు పనులు అయిపోతాయని ఇంకా వచ్చిందనమాట. నా బిడ్డ ఒక్కటే ఇంకా అతిథి, ఇంకెవ్వరు రాలే. పిలిచినా కానీ ఇంకా ఎవరి ఇంట్లో వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాలేదు. సరే అని సర్ది పెట్టుకున్నా. ఇప్పుడు కాలంలో మనకు సొంతం అంటే అమ్మ అన్న అక్క చెల్లెళ్ళన్న అయితేనే వచ్చేది, ఇంకెవరు రారు. ఇంకా ఎట్లా ఉన్న కాటికైతే ఒక్కదాన్ని చేస్తానన్నమాట. ఇంకా తప్పదు, ఎవరితోనన్నా చేపించుకున్నా మనకి ఎప్పటికైనా పంగింపే కదా. ఈ పొద్దు కాకుండా ఎప్పుడైనా కానీ పంగి పంగిస్తారనమాట చేసి వస్తామని. అదే మన అమ్మనో అక్కనో చెల్లెలో అయితే అట్లా ఏమి ఉండదు. సరే ఇంక తప్పదని ఇంక అన్నీ ఒక్కదాన్నే పూజకి మొగుళ్ళకి ఏం చేసేకి రాదు. మా ఆయనకు తెలియదు. ప్రతి సంవత్సరం చూస్తాడు కానీ ఏది గుర్తుండదు. అన్నీ నేనే గుర్తుపెట్టుకొని గౌరమ్మ పండగ అంటే ఎక్కువ ఉంటాయన్నమాట పనులు. ప్రతిదీ ప్రతిదీ ఇక్కడ పూజలు వంటలు ఒక్కరమే అనమాట. ఇంట్లో అన్నీ నీట్గా మళ్ళీ కార్తీకాలు పూజలు ఇంకా దండిగానే ఉంటాయి. ఏది మిస్ అయినా మళ్ళీ అయ్యను కూర్చోబెట్టినాక మనం వెతుకులాడడం బాగుండదని ఇప్పుడైతే అయ్య కథ చెప్తున్నాడు. గౌరీ గౌరీ వ్రతం కథ అనమాట. అయ్య చిన్నగా చెప్తాడనమాట. ఇంకొక అయ్య అయితే గట్టిగా చెప్తాడు కానీ ఈ అయ్య మటుకు చిన్నగా చెప్తాడు. ఇట్లే డైరెక్ట్ పెట్టేస్తే మీకే అర్థం కాదు, అయ్య చెప్పేది బాగుండదని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మొత్తం చెప్పినాడంటే అది నల్లంటే గంటకు పైన అవుతుంది కథ. వీడియోలో లెంత్లో మీకు అర్థం కాదు, పెట్టిన నాకే అర్థం కాదు అన్నట్లు కొంచెం వీడియోనే పెట్టి అయ్యది ఇంకా తీసేసిన అనమాట. అయ్యకి స్పీకర్ పెట్టింటే బాగుండు. స్పీకర్ పెట్టినా అర్ధ గంట టైం తీసుకుంటుంది వీడియో, మరి ఫాస్ట్ పెట్టిన అర్థం కాదు. అందుకని చెప్పేసి ఇంకా అయ్యైతే గౌరమ్మ కథ చెప్తున్నాడు అనమాట. ఈ కథ వినిన తర్వాత మనకు షాడతో నోములు నోమి దారాలు కడతాడు. దారాలు కట్టినాకనే నోముతాడు కదా.
మా సైడ్ అయితే చేసుకోరు, ఇక్కడ సైడ్ అయితే చేస్తారనమాట. నాకు కూడా తెలియదు, పెళ్ళి అయినాకనే తెలిసి ఇవన్నీ. నోము నోముకుంటే మంచిదంట. మా ఇంట్లో వాళ్ళ ఎట్లా చేస్తే అట్లా చేయాల్సిందే కదా. ఇక్కడ తెలియదు, మా సైడ్ అయితే నోముకోరు, మాకు తెలియదు నోములు అంటే కూడా. ఈ సైడ్ అయితే నోముకుంటాము. మా ఇంట్లో గౌరమ్మని అయితే ఇలా చేసుకుంటాను అనమాట. నెలంతా శివుని చేసుకున్న గౌరీ వ్రతం చేసుకుంటుంటే నాకు బాగా అనిపిస్తుంది అనమాట. మా నాయన వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి లేవు, నా బిడ్డని ఇచ్చినది వాళ్ళకే కాబట్టి వాళ్ళకైతే నోములు లేవు కాబట్టి నోముకునే వాళ్ళం మా ముగ్గురమే, ఇంకా ఎవరు లేరు. వీళ్ళు శాట పట్టుకోకూడదు కదా, మేమే ముగ్గురమే డబల్ డబల్ నోమినాం అనమాట. నేను, మా ఆయన, కొడుకు, మాకు ముగ్గురమే. చిన్న బిడ్డ ఉంటే నోముతుండే, చిన్న బిడ్డ కూడా కాలేజీలో ఉంది. అందుకని ఇంకా పెద్ద బిడ్డకి ఎట్లా పెళ్ళి అయిపోయినాక వాళ్ళకి నోములు లేవు కాబట్టి వద్దులే అని చెప్తున్నాడు. అదే సంగతి చెప్తున్నాడు అయ్యా, మీ వరకే నోముకోండి, ఆ పాప వద్దులే అన్నాడు. సరే అని ఇంకా నోములకన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే నోముతున్నాము. అవి అయితే ఇంకా నోమిన తర్వాత మళ్ళీ దారాలు కడుతున్నాడు అనమాట. దారాలు కట్టినాక నోముతున్నాడు. ఈడు ఈడు వెనక్కి ముందుకు చేసిన అనమాట. ఇంకా ముగ్గురం కట్టించుకుంటున్నాం. నా చిన్న బిడ్డదైతే బాలదారం కాబట్టి తీసి పెట్టినాం. పెళ్ళి అయ్యేంత వరకు కట్టుకుంటారు, పెళ్ళి అయినాక లేదు కదా, వాళ్ళకు ఉంటే అక్కడ కట్టుకుంటారు, లేకుంటే లేదు. తేవడం అయితే తెస్తాను అనమాట. నాలుగు దారాలు ముందు రోజే డోను పోయి కావాల్సినటి వల్ల గౌరమ్మకి అన్నీ నేనే తెచ్చిన. మా ఆయనకు గుర్తుండదు అనమాట ఏంటివి, ప్రతి సంవత్సరం చూస్తాడు కానీ అవన్నీ తెలియదు. మా నాన్న అన్నీ మళ్ళీ వస్తాడు, ఎప్పుడొచ్చినా కూడా అవన్నీ తెలియదు కాబట్టి ప్రతిదీ నేనే చూసుకుంటాను అనమాట. ఇప్పుడైతే మేము నోముకుంటున్నాము. ఇదే గౌరమ్మ నోము అనేది. చాటతో గౌరమ్మకు నోమి మన తలపైన పెట్టుకోవాలన్నమాట. ఇట్లుంటుంది మా సాంప్రదాయాలు అయితే. చాలా బిజీ ఉన్న రోజు పొద్దున లేచినప్పటి నుంచి అస్సలు ఇట్లా తల దూకుందామని కూడా ఉండదు. జుట్టు వేసుకొని ఒక పూలు పెట్టుకున్నా. మా ముగ్గురమే కాబట్టి ముగ్గురు నోమినాక మళ్ళీ నేను మా ఆయన ఎత్తుకున్నాము చాటని. ఇంకా వినయ్ లేదు అప్పటికి, ఐదు మంది అయినట్లు. వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా నోమున్నే వాళ్ళైతే నోముకోవచ్చు, నోము లేని వాళ్ళైతే లేదు. నా పెద్ద బిడ్డ ఉన్నా కూడా వాళ్ళకి లేవు కాబట్టి నోములు. ఇంకా శాటనైతే లేదు, మా వరకే నోముకోవాలన్నమాట. గౌరమ్మకి చీర కూడా పెట్టుకోవచ్చు అంట, నాకైతే తెలియదు. మా ఇంట్లో ఎట్లా చేసింటే అట్లా చేసిన. ఈసారి చూద్దాం, ఏమన్నా పెట్టుకునే అవకాశం ఉంటే పెట్టుకోవచ్చు అనుకున్నా. ఇంకా కొంచెం ముందుకు పెట్టాలి గౌరమ్మని. ఎప్పుడు ఆడే పెడతాం కదా అని ఆడబెట్టిన ఇరుకు అనమాట. పూజ గదికి పూజ చేసుకోనికి బాగా ఇరుకు అవుతుంది. అయ్యకు కూడా ఇరుకే. ఇక్కడ చూస్తే బియ్యం సంచులు, ఇక్కడ చూస్తే పూజ గది.
అయినా ఇదే బాగా కుదురుకుంది ఇప్పటికేమో. మా ఇంట్లో సాంప్రదాయాలు అయితే ఇట్లుంటాయి. మేమైతే ఇట్లా నోముకుంటాము. నోములు నోముకోవాలి కానీ బాగుంటుంది ఇంట్లో ప్రశాంతత. కొంచెం కష్టమైనా కానీ క్లీనింగ్ చేయడం కష్టము ఇంట్లో. వారం ముందు నుంచి అన్నీ ప్రతిదీ క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమే అనమాట. కొంచెం కష్టమైన సిద్ధలే నోము నోముకుంటే మంచిది. మేమైతే ఇట్లా నోముకుంటాం అన్నమాట. అమ్మవారికి హారతి ఇచ్చి ఇంకా మా భక్ష్యాలు తెలగబెట్టినాను కదా, ఇంకా అవన్నీ అయ్యనే చూసుకొని ఇప్పుడైతే అయ్య పోతాడు. అయ్యతో దర్శనం తీసుకొని మేము ఈ టైం అప్పుడు బాగా జలుబు చేసింది. రోజు చల్లనీళ్ళ స్నానం చేస్తాను కాబట్టి గొంతు సహకరించడం లేదు అసలుకి మాట్లాడుతుంటే ఈ చలికాలం కాబట్టి. అందరూ హారతి తీసుకొని మంచిగా అయ్యకి దక్షిణ ఇచ్చి బియ్యం బ్యాళ్ళు అయ్యకి దక్షిణ ఒక్కొక్క పేడ ఇచ్చి పంపించేస్తాము. అయ్య వాళ్ళని భోంచేయంటే కూడా తినరు వాళ్ళు. మేము పూజ అయిపోయినాక కొంతమందిని తోలుకొచ్చి పెట్టి అయ్యవారితోనైతే ఇప్పుడు ఆశీర్వాదం తీసుకుంటున్నాము. ఇంకా పోతాడనమాట వాళ్ళ ఇంటికి. అప్పటికే బాగా టైం అయింది. ఇంకా చాలా మంది ఉన్నాయంట. మళ్ళీ మా ఇంట్లో అయిపోతే మేలు కదా, పిల్లలకి లేట్ అవుతుంది తినే కూడా ఇంట్లోన. వంట కాల్సి ఇంకా భక్ష్యాలు చేసేటివి దండిగా ఉన్నాయి. కొన్ని కొన్ని చేసిన ఒక పదహైదు భక్ష్యాలు అంతవరకే చేసిన, ఇంకా చేయలే. అయ్య పోయినాక మేము మళ్ళీ తిని మళ్ళీ అన్ని భక్ష్యాలు చేసి వేరే వాళ్ళని పిలుచుకొచ్చి పెట్టవచ్చు అనుకొని ముందు అమ్మవారి పూజ అయిపోవాల, నోము అయిపోవాలని నోముకుంటున్నాము. నోము అయిపోయినాక మా చిన్నమ్మనే వచ్చి గౌరమ్మకి ఆశీర్వాదం తీసుకొని అక్షింతలు వేసి ఎట్లా వంటలు అయినా ఇంకా పూజ అయింది కదా తినిపో చిన్నమ్మ అంటే ఆ చిన్నమ్మ కూడా తింటుంది. ఇంకా మా వాళ్ళకు కూడా పెట్టేసిన. అందరు తిన్నాక మళ్ళీ కొంచెంసేపు ఇంట్లో ధూపం వేసినాక ఉంటుంది. అబ్బా అంత బాగుంది. నోము నోముకున్నాక నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. దీపాలంతా నైట్ అల్లా అట్లే పెట్టుకుంటాను, అస్సలు దీపాలు కొండెక్కకుండా చూసుకుంటాను. ఎంత నిద్రలో ఉన్నా లేచిపోయి నూనె పోస్తాను అనమాట. ఇంకా పనులు అవుతున్నాగానే సొండిగలు వేయించడము మీ బ్యాలెన్స్ నిలబడింది. అప్పుడు మళ్ళీ సొండిగలు వేయించి అందరు తిన్నాక మేము మళ్ళీ కట్టుకునేది చూసి ఇంకా మా పాప కూడా దారం కట్టు అంటుంది. ఇంకా వాళ్ళ శృతి దారం ఉంటే ఇంకా సరేలే ఇంకా కడుతున్నాడు అనమాట నాయన. దారాలు అలా కట్టుకొని కొంచెంసేపు మళ్ళీ అందరం ఫోటోలు దిగి కొంచెంసేపు అందరూ పండగ అయిపోయినాక మళ్ళీ ప్రశాంతంగా కూర్చుంటాం కదా. ఇంకా కూర్చొని మళ్ళీ భక్ష్యాలు చేసేటివి ఉన్నాయి చేసి మళ్ళీ అన్నంటాయి కల్లా పిలుచుకురావాలని అంటే పొద్దుటి నుంచి రెస్టే లేదు. ఇప్పుడు కూర్చున్నాను అనమాట. మేము మళ్ళీ కట్టుకున్నాం కదా నువ్వు కట్టుకో అంటే కట్టుకుంది కానీ దారము మళ్ళీ ఫిట్ అయిందని మళ్ళీ వచ్చేయాలని చూస్తుంది. కొన్ని అందరం ఉన్నాం కాబట్టి ఫోటోలు కూడా దిగినాము. మా శృతి ఒక్కటే లేదు ఈ బ్యాచ్లో.
ఎప్పుడన్నా కానీ ఎవరన్నా ఒకరు మిస్ అవుతాము. నలుగురు ఐదు మంది ఉండడంలే ఒక్కరన్నా మిస్ అవుతాము. ఓసారన్నా దిగుదాము ఐదు మంది అనుకుంటే లేదు. ఆ సారి శృతి ఉంది దసరాకి, నా పెద్ద బిడ్డ లేదు, ఈసారి చిన్న బిడ్డ లేదు, అట్లా ఉంటుంది అనమాట. ఇంకేం చేస్తావు, ఉన్న వాళ్ళ కాడికే చేసుకోవాలి కదా, కాలేజీల్లో ఉంటారు కాబట్టి కాలేజీల్లో పంపించరు. మా అల్లుడు, మా ఆ కోడలు అందరూ మా తమ్ముని పిల్లలు, వాళ్ళని కూడా పిలిచిన వాళ్ళు రాలే, ఏందో బ్యాంకులో పని ఉందని. ఉన్న వాళ్ళ కాట చేసిన. ఇప్పుడైతే భక్ష్యాలు చేస్తున్నాను అనమాట. దండి భక్ష్యాలు చూడు ఎన్ని చేసినా చాలా బాగా వస్తాయి. కట్టెల పొయ్యి మీద చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఇట్లా కూర్చొని ఏంది మళ్ళీ నూనె గీనె ఎక్కువ కూడా చల్లకుండా పొయ్యి కాడ నీట్గా అనమాట. రెండు కట్టెలు ఉంటే చాలు ఇంకా భక్ష్యాలల్లో చేయొచ్చు. నాకు గ్యాస్ మీద చేయాలంటే మాడిపోవడము రా నాకంత నచ్చదు. కింద గ్యాస్ పెట్టుకోవడం అవన్నీ కాదని నాకు కట్టెల పొయ్యి మీద చేసినంత ప్రశాంతంగా గ్యాస్ మీద రాదు. నేను పుట్టింది పల్లెటూరులోనే, పెరిగింది పల్లెటూరులోనే, యాస భాష అన్నీ పల్లెటూరులో ఆలోచనలే నావి. ఎవరన్నా ఏమన్నా అనుకొని వీడియోల కోసరానికైతే నేను చేయలేను కదా, నా చేసే పనే వీడియో ద్వారా చూపిస్తున్నాను. నా ఆలోచన అయితే ఇట్లా ఉంటుంది. యూట్యూబ్లో వీడియోలు కూడా అన్నీ నేర్చుకున్నా ఈ మధ్య. నేర్చుకోవాలని తపన ఏదైనా కానీ పుట్టినప్పుడే మనకి ఏంటివి రావు కదా. ఈ భక్ష్యాలు కూడా అట్టనే మా పిల్లలు కూడా ఎవరికి ఏం రావు, నాకు వస్తాయి ఇంత బాగా మనం కొనుక్కునే భక్ష్యాలు లెక్క చేస్తాను అనమాట. భక్ష్యాలు కానీ వంటలు కానీ అన్నీ ఒక టైలరింగ్ కానీ నేర్చుకోవాలని తపన ఎక్కువ నాకు. ఏదైనా కూడా వదలకూడదు అనేది ఆలోచన అనమాట. నా ఆలోచన మా పిల్లలకి ఎవరికన్నా వస్తుందో రాదో తెలియదు కానీ నా ఆలోచన అయితే ఇట్లా ఉంటుంది. భాష కూడా అట్లనే పల్లెటూరు భాష లెక్క ఉంటుంది అంటున్నారు. ఏదైతే ఏమి ఉండేది ఉంది. తల్లులు పిల్లలు మళ్ళీ అందరం నైట్ కూర్చొని మందికల్లా పిలిచి పెట్టుకొచ్చిన కొంతమంది ముత్తైదులను పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి మనకు తోచిన కాటికి పగులు పెట్టి పంపించిన. ఇది నైట్ వీడియో అనమాట. అందరు కూర్చొని తింటున్నాము. నోము నోముకున్నాక మళ్ళీ స్నానం చేయను అనమాట. అట్లనే దీపం పెట్టేసి సాయంత్రం చారు ఉంది, కొంచెం అన్నం ఉంది, మళ్ళీ కొంచెం అన్నం తక్కువ వస్తుందేమో అని చేసిన. భక్ష్యాలు దండిగా ఉన్నాయి, తిన్నాము అందరము. తల్లులు పిల్లలు అందరూ కూర్చొని తింటేనే ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఇట్లా పండగల నాడు. మళ్ళీ ఈ వీడియో పొద్దుననమాట పూలల్లో తీసేసి ఇంకా కార్తీకాలు చేస్తాను కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా మా చెట్లవి పువ్వులు తెంపి అమ్మవారికి పెట్టి పైన దేవుళ్ళకి పెట్టి దీపాలు పెట్టుకొని మళ్ళీ నేనే గంగలో వదిలేసి రావాలన్నమాట. మేము పెరుగన్నం పెట్టి గంగలో కాయ కొట్టి వంకలో ఇడిసి వస్తాను అనమాట నేనే గౌరమ్మని. తొందర కానీ నిన్ను మా ఆయన తోట పోతున్నాడు అనమాట. తోట పోతుంటే నిన్ను వంక కాడ వదిలేసి పోతాను, గౌరమ్మని ఇడిసిపోదు అని. గౌరమ్మకు పెట్టుకునేటి గాజులు, ముక్కెర ఏమన్నా బంగారు మనం పెట్టినదల్లా గుర్తుగా తీసి పెట్టుకోవాలి, మర్చిపోతే మళ్ళీ గంగలో వదిలేసినాక రావు కదా వంకలు అని.
అన్నీ ముందే చెక్ చేసుకొని తీసిపెట్టి ఇక్కడ అన్నం చేస్తున్నాను అనమాట. స్నానం పూజ అంత అయిపోయినాక అన్నం చేసుకొని ఇంత పెరుగన్నం పెట్టుకొని అమ్మవారిని అయితే గంగలో ఇడిసిరాని పోతున్నాను. నేనే ఇడిసి వస్తాను అనమాట ప్రతి సంవత్సరం. ఆడ పోయి మళ్ళా పూజ చేసుకొని పసుపు కుంకుమ కాయ కొట్టుకొని అమ్మవారిని మా ఊరికి దగ్గర ఉంది కాబట్టి గంగమ్మని ఇడిచిపెడుతున్నా. అంత నాయన అలంకరించుకొని అంత పూజ చేసుకొని ఇడిచి రావాలంటే బాధ అనిపిస్తుంది, కానీ పెట్టుకోలేం కదా ఆమెని. ఎట్లా చేసే పద్ధతులు అట్లా చేయాల్సిందే కదా. అందుకని నైట్ అల్లా అస్సలు దీపాలు పోయలేవు. మళ్ళీ సాయం మధ్యాహ్నం వరకు వెలిగినాయి. నూనె దండి పోసిన పెద్ద దీపాలు కాబట్టి. నిన్న బాగా కళ ఉంది. ఇంక ఇవాళ అమ్మవారి రైతులకే బోసి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు పెట్టుకునేది పెరుగన్నం, టెంకాయ, గౌరమ్మ. పాత దారాలు పోయిన సంవత్సరం నోమిన దారాలలో ఇప్పుడు గంగలో ఇడిసి రావాలన్నమాట. ఇప్పుడు కొత్త దారాలు కట్టుకోవాల నిరుడు నోముకునేటి వల్ల గంగలో ఇడిసి రావాలన్నమాట. మా ఆయన ఆల్రెడీ అవసరిస్తున్నాడు బండి మీద ఉండి. నేను తోట పోతున్నా, నేను వంకలో వదిలేసి ఆడ పోతా, సీమ తోట పోతున్నాడు అనమాట. గంగకైతే వచ్చిన బాయ్. మరి నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.